హాయ్ ఫ్రెండ్స్, మీకోసం ఈరోజు నేను స్నాక్ ఐటెం చూపించబోతున్నాను. అదేంటంటే ribbun పకోడి అన్నమాట. ఇది చాలా బాగుంటుంది, అసలు చాలా బాగుంటుంది. నేను ట్రై చేశాను ఇంట్లోనే, సూపర్గా వచ్చాయి. మా పిల్లలైతే మొత్తం ఖాళీ చేసేస్తున్నారు, అంత బాగున్నాయి. ఇది ఎలా చేయాలో ప్రాసెస్, ఇంగ్రీడియంట్స్ కూడా చూపిస్తాను. ఎక్కువ ఇంగ్రీడియంట్స్ ఏం లేవు, ఈజీ ప్రాసెసే. ఇది కూడా చాలామందికి తెలిసే ఉండొచ్చు. తెలిసిన వాళ్ళు లైక్ చేయండి, తెలియని వాళ్ళు ట్రై చేయండి. ట్రై చేశాక మీకు ఎలా వచ్చిందో నాకు కామెంట్స్లో పెట్టండి. ఇంకా నా పకోడీ అయితే సూపర్గా ఉంది. వీడియోలోకి వెళ్ళిపోదామా మరి? ప్రాసెస్, ఇంగ్రీడియంట్స్ మీకు అర్థమయ్యేలా వివరించి చెప్తాను, ఒకసారి చూసేయండి. ఇదిగోండి, శనగపిండి, పసుపు, ఇంకా దీనికోసము జీలకర్ర, నువ్వులు, వాము, బియ్యం పిండి, ఇవన్నీ కావాలన్నమాట. నేను చూపించిన ఇంగ్రీడియంట్స్ ఒకసారి చూసేయండి. ఇంకా ముందుగా పుట్నాలు కూడా కావాలి. పుట్నాలు మిక్సీ పట్టుకోవాలన్నమాట. పుట్నాలని ఒక కప్పు పిండి వచ్చేలాగా, అంటే ముప్పావు కప్పు తీసుకుంటే మనకి ఒక కప్పు పిండి సరిపోతుంది, కరెక్ట్గా వస్తుంది. ఇదేమో బియ్యం పిండి. బియ్యం పిండి ఒక 2 కప్స్ దాకా తీసుకున్నాను. మీరు ఏ కప్ అయినా యూజ్ చేసుకోండి మెజర్మెంట్ కోసము. 2 కప్స్ బియ్యం పిండి, దాంతోపాటు శనగపిండి ఒక కప్పు తీసుకోవాలి. బియ్యం ఏ కప్పుతో మెజర్ చేసుకుంటున్నామో అదే కప్పుతో మెజర్ చేసుకోండి. అన్ని పిండిలు మీకు కరెక్ట్గా వస్తుంది. శనగపిండి కూడా ఒక కప్పు వేసేసుకొని, పుట్నాలు చెప్పాను కదా, పౌడర్ చేసి పెట్టుకున్నాను మిక్సీలో. మెత్తగా చేసుకోండి పౌడర్ అనేది, మనకి బరకగా వద్దు. ఎంత మెత్తగా వీలైతే అంత మెత్తగా మిక్సీ జార్లో పట్టేసుకోండి. ఈజీగానే పొడిగా మారిపోతుంది. అది కూడా ఒక కప్ అంతా అవుతుంది. మనము పుట్నాలు ముప్పావు కప్పు తీసుకుంటే ఒక కప్ అవుతాయి అన్నమాట. వేసుకొని చక్కగా వీటన్నిటిని ఒక 3 స్పూన్స్ అంత ఆయిల్ హీట్కి పెట్టుకోండి. దీంట్లో వేయడం కోసము హీట్ చేసిన ఆయిల్ వేస్తే మనకి క్రిస్పీగా వస్తాయన్నమాట చేసే చెక్క పకోడీలు, అదే ribbun పకోడీస్. ఇంకా సరిపడా సాల్ట్ ఒక 2 స్పూన్స్ అంత వేసాను. వాము 1 స్పూను, జీలకర్ర 1 స్పూను, నువ్వులు పెద్ద స్పూన్తో 1 స్పూను, ఎక్కువగానే వేసుకోండి, అప్పుడు బాగుంటాయి తినేటప్పుడు. పసుపు ఒక 1 స్పూను, అది కూడా 1 స్పూన్ వేసాను. మనం ఫుడ్ కలర్స్ యూజ్ చేయకుండా న్యాచురల్ కలర్ ఫుడ్ పసుపు వేసుకుంటే సరిపోతుంది. కారం కూడా ఒక 1 స్పూను కరెక్ట్గా సరిపోతాయి. నేను వేసిన ఇంగ్రీడియంట్స్ మీరు కరెక్ట్గా నేను చేసే క్వాంటిటీకి నేను వేసిన ఇంగ్రీడియంట్స్ సరిపోతాయి అన్నమాట. వేసేసుకొని ఇలా చక్కగా కలిసేలాగా మిక్స్ చేసుకొని కాగబెట్టుకున్న ఆయిల్ని వేసుకుందాము.
ఆయిల్ వేసేసుకొని, అది చెప్పాను కదా 3 స్పూన్స్, పెద్ద స్పూన్తో 3 స్పూన్స్ అంత ఆయిల్ వేసుకొని చక్కగా ఒక్కసారి మిక్స్ చేసేసుకుందాము. ఆ ఆయిల్ కలిసేలాగా. హీట్ చేసిన ఆయిల్ వేస్తే మనకి క్రిస్పీగా వస్తాయి, తినేటప్పుడు చాలా బాగుంటాయి అన్నమాట. ఆయిల్ కూడా చక్కగా మిక్స్ అయ్యేలాగా మొత్తం కలిపేసుకొని ఇంకా ఈ పిండిని కొద్ది కొద్ది ఇలా ఉండాలి. పిండి మనకి కన్సిస్టెన్సీ అనేది ముద్దలాగా అవ్వాలి. ఇంకా కొద్ది కొద్దిగా వాటర్ వేసుకుంటూ మరీ లూజ్గా కలుపుకోకండి, మన చపాతీ ముద్దలాగే కలిపేసుకుంటే సరిపోతుంది. మరీ లూజ్గా కలుపుకుంటే ఆయిల్ పీల్చే ఛాన్సెస్ ఉంటుంది. అందుకనే కాస్త గట్టిగానే కలుపుకోండి, మరీ గట్టిగా కాదు, కరెక్ట్గా మన చపాతీ ముద్దలా ఉంటే సరిపోతుంది. గట్టిగా వద్దు, లూజ్గా వద్దు, ఓకేనా? ఇంకా రెస్ట్ ఏమి ఇవ్వలేదు, మూత పెట్టేసుకున్నాను ఆయిల్ హీట్ అయ్యేదాకా. ఇంకా ఇలాంటి గిద్ద తీసుకోండి, ఇలాంటి గిద్ద తీసుకోండి మీ దగ్గర అవైలబుల్గా ఉంటే. మన ribbun పకోడీకి ఈ చక్రాల గిద్దే కరెక్ట్గా వస్తుందన్నమాట. అందుకే అది తీసుకున్నాను. చక్కగా ఇలా రోల్ చేసేసుకొని మన చక్రాలు, మీరు ఆయిల్ గ్రీస్ చేసుకుంటే చేసుకోండి, నేనైతే ఏం గ్రీస్ చేయలేదు. లోపల ఈజీగానే వెళ్ళిపోతుంది పిండి నా చక్రాల గిద్దలో అయితే. మీరు ఏది యూజ్ చేస్తారో మీకు వీలుగా ఏది ఉంటుందో దాంతో ట్రై చేసుకోండి, ఓకేనా? ఇంకా ఆయిల్ హైలోనే పెట్టాను హీట్ అవ్వడం కోసము. ఇది వేసాక మాత్రం లో ఫ్లేమ్లోకి మార్చేసుకొని తర్వాత లో టు మీడియంలో ఫ్రై చేసుకోండి. మనం దగ్గరే ఉంటే హైలోనే ఫ్రై చేసుకోవచ్చు, ఇబ్బంది ఏం లేదు. వెంటనే ఫ్రై అయిన వెంటనే తీసేస్తాం కాబట్టి. ఇదిగోండి ఆయిల్ చక్కగా హీట్ అయిపోయింది. అంటే స్టార్టింగ్లో హైలో పెట్టామంటే మాడిపోతుంది, హీట్లో ఉంటుంది కాబట్టి లో ఫ్లేమ్లోకి మార్చుకొని ఆ బుడగలన్నీ తగ్గాక మీడియంలోకి మార్చుకొని చక్కగా కలర్ మారి అవి క్రిస్పీగా అయ్యేంతసేపు ఫ్రై చేసేసుకుందాం. రెండు వైపులా టర్న్ చేసుకుంటూ ఫ్రై చేసుకుంటే మన టేస్టీ టేస్టీ ribbun పకోడీ అయితే సూపర్గా రెడీ అయిపోయినట్టే. మీకు ఇది నచ్చితే లైక్ చేయండి. ఇదిగోండి సూపర్గా రెడీ అయిపోయి కరకరలాడే ribbun పకోడీ యమ్మీగా రెడీ అయిపోయినట్టే. మనకి బయట దొరికేదానికంటే ఇంట్లో సూపర్గా రెడీ అయిపోతాయి అన్నమాట. ట్రై చేసి కామెంట్స్ చేయండి. ఆరోగ్యంగా తినండి, సంతోషంగా ఉండండి. నా వీడియో యూస్ఫుల్గా అనిపిస్తే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. ఇదిగోండి దగ్గర నుంచి టెక్స్చర్ అసలు చాలా క్రిస్పీగా వచ్చాయి, ఓకేనా? చెప్పిందే చెప్తున్నాను అనుకోకుండా ట్రై చేయండి. Okay friends, bye, take care, thank you for watching friends, bye.
Bye.